ప్రెస్ మీట్ పెట్టుకొని వచ్చేస్తాం. సోమశిల పగలగొట్టేదానికి పోవడంలే, ఆడేం ధర్నాలు రాస్తారోకోలు చేసేదానికి పోవడంలే. రాయలసీమకి అన్యాయం జరుగుతూ ఉంది. అది ఒక రెండు మాటలు చెప్పుకొని చెప్పాలి కదా, మీడియా ద్వారా గవర్నమెంట్ తెలియాలి కదా. మీరు ఇట్లా మమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు రాకూడదు, నోటీసులు తీసుకోండి అని అంటే ఎట్లా అన్నా? ఆ? రానివ్వండి, మీ సిఐ గారు కూడా వస్తున్నారు. కాదు, ప్రశాంతంగా పోయి వచ్చేస్తాం. మేమేమి అక్కడ గొడవలు చేసేది లేదు, ఏం లేదు. పోయి సోమశిల దగ్గర ప్రెస్ మీట్ పెట్టుకొని రాయలసీమకి అన్యాయం జరుగుతుంది అని చెప్పి చెప్పుకున్నాము. ముందు నేను అడిగిన దానికి చెప్పండి. ముందు చెప్పండి. ముందు చెప్తే ఏం తప్పు చేస్తే మీరు హౌస్ అరెస్ట్ చేస్తున్నారు? కనీసము కాదు, పర్మిషన్ కాదు, మేము మండలానికి ఒక రెండు కార్లు రమ్మన్నాము. అక్కడికి పోయి మనకు జరిగే నష్టాన్ని మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తాము. దానికి కూడా పోవద్దంటే ఎట్లా? మేము ఏదన్నా రౌడీయిజం చేస్తామా? ఆడేమన్నా గందరగోళం చేస్తామా? ఏమీ లేదు కదా. ప్రశాంతంగా పోయి నాలుగు మాటలు మీడియాకి చెప్పుకొని వచ్చేస్తాం.
ప్రాజెక్ట్ చూసేదానికి పర్మిషన్ ఉంది, రైతులకు సంబంధించి.
అంత తప్పించి గొడవలు కూడా ఏం జరగవు కదా. ఒకవేళ సోమశిల దగ్గరికి పంపించకపోయినా పార్టీ ఆఫీస్ కన్నా పంపిస్తే ప్రెస్ మీట్ పెట్టుకొని వచ్చేస్తాం.
పంపిస్తే తప్పేముంది?
అదొకటన్నా హెల్ప్ చేయండి. టీ తెచ్చి రా. రా నరసింహ. 8కి వచ్చారా?
లేదు, మొబిలైజేషన్ ఏం లేదు. కారు పోతున్నాం మనం.
అంతే కదా.